సత్తుపల్లి ఎమ్మెల్యే మట్టా రాగమయి గారు నిన్న IAS ఆఫీసర్లను కించపరిచే విధంగా మాట్లాడినట్టు సోషల్ మీడియాలో భారీగా వైరల్ అవుతుంది. అయితే ఇక ఐఏఎస్లు వేస్ట్, ఇక జాబ్ కోసమేమో కష్టపడి చదువుతారు, ఉద్యోగం వచ్చాక రిలాక్స్ అవుతారు అని చెప్పేసి నిన్న ఒక వీడియో అయితే వైరల్ అయింది. ఇక ఈ పార్టీ నాయకులు ఐఏఎస్ లాగా మారొద్దు, సీఎం రేవంత్ రెడ్డి నాకు ఈ విషయం చెప్పాడు. ఇక ఎమ్మెల్యే రాగమయి సంచలన వ్యాఖ్యలు, ఐఏఎస్ వ్యవస్థను కించపరుస్తారా, ఎమ్మెల్యేలపై ఐఏఎస్ అధికారుల ఆగ్రహం చెప్పేసి తెప్పిస్తారు. అయితే గతంలో స్వయంగా సీఎం రేవంత్ రెడ్డి ఎమ్మెల్యే మట్టా రాగమయి గారితో చెప్పారని చెప్పేసి ఇక వీడియోలో చెప్పడం అయితే జరిగింది. కానీ చదువు కోసం బాగా కష్టపడుతున్నారు, చదువుకున్న కష్టపడ్డ తర్వాత ఉద్యోగం రాగానే రిలాక్స్ అవుతున్నారు, పాలన అయితే పట్టించుకోవట్లేదని చెప్పేసి సంచలన వ్యాఖ్యలు చేయడం జరిగింది. కానీ ఏ కార్యకర్త కూడా ఇక అధికారం కోసం కష్టపడుతున్నాం, అధికారం వచ్చాక రిలాక్స్ అవుతున్నాము అనే కోణంలో IAS ఆఫీసర్లను ఉదాహరణగా తీసుకొని వాళ్ళ కార్యకర్తలకు అయితే చెప్పడం జరిగింది. అలా ఎవరు రిలాక్స్ కాకూడదు, ఎప్పటిలాగా కార్యకర్తలు ఎప్పటికీ కష్టపడాలి, కష్టపడుతూ ముందు ముందుకు వెళ్ళాలని చెప్పేసి చెప్పడం జరిగింది. అమ్మ మట్టా రాగమయి గారు, మీ సత్తుపల్లి నియోజకవర్గంలోనే మీకోసం జెండా మోసి కష్టపడ్డ కాంగ్రెస్ పార్టీ నాయకులను మీరు పట్టించుకోవట్లేదని చెప్పేసి మీ మీదనే కొంత వ్యతిరేకత అయితే మధ్యలో వార్తా రూపంలో సోషల్ మీడియాలో బాగా వైరల్ అయింది. మరి మీరు మీకోసం కష్టపడ్డ వారిని మీరెందుకు దూరం పెడుతున్నారు అనే కోణంలో మీరు కూడా ఒకసారి ఆలోచించాలి. ఇంకొకటి, మీరు ఒకసారి మీరు మాట్లాడే ముందు అది మీరు ఒక ఎమ్మెల్యే స్థాయిలో ఉన్నప్పుడు ఏ అధికారిని ఉదాహరణగా తీసుకోవాలి, ఏ అధికారితో ఏ విధంగా మాట్లాడాలి అనేది కొంచెం చూసుకోండి. ఇప్పటి వరకు ఎవరైనా వివాదాస్పద ఎమ్మెల్యే లేరు, వివాదాస్పదమైన ఎమ్మెల్యే లేరు అని అంటే అది ఒకటి సత్తుపల్లి ఎమ్మెల్యే మట్టా రాగమయి గారే అనుకున్నారు. కానీ ఇప్పటికీ మీరు చేస్తున్న ఈ వ్యాఖ్యలతో దుమారం రేపే అవకాశాలు అయితే ఉన్నాయి. కానీ మీరు IAS అధికారులను ఈ విధంగా రిలాక్స్, ఇప్పుడు అధికారంలో ఉన్నది మీరే కదా, అంటే మీరే IAS అధికారులను రిలాక్స్ అవ్వమని చెప్తున్నారా? మీరెందుకు పని చేయట్లేదు, పని చేయించుకోవట్లేదు? కలెక్టర్లతో అధికారం మీ పార్టీ అధికారంలో, కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు మీరెందుకు అదే కలెక్టర్లతో పని చేయించట్లేదు? గతంలో ఏ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు కూడా ఆ కలెక్టర్ పని చేయలేదు, ఈ కలెక్టర్ వాళ్ళ కోసం పనిచేస్తున్నారు, ఆ కలెక్టర్ పని కోసం ఏ అధికారి ఏ నాయకులు కూడా అలా చెప్పలేదే. మరి ఇప్పుడు కొత్తగా రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఎప్పుడైతే ఏర్పాటు అయిందో అప్పుడు రేవంత్ రెడ్డి కూడా అదే మాట, కొంతమంది IAS అధికారులు పనిచేయట్లేదు, ఏసీలో కూర్చున్నారని చెప్పేసి సీఎం రేవంత్ రెడ్డి గారు చెప్పడం. ఇప్పుడు మీరేమో మీకు డైరెక్ట్ రేవంత్ రెడ్డి గారే సీఎం మీకు చెప్పినట్టు నాకు స్వయంగా రిలాక్స్ అయ్యారు కలెక్టర్లు, రిలాక్స్ అయ్యారని చెప్పేసి స్వయంగా నాకు రేవంత్ రెడ్డి చెప్పారని చెప్పేసి మీరు చెప్పడం.
అంటే ఇక్కడ లోపం ఎవరిది? పని చేయడంలో లోపం ఐఏఎస్ అధికారులదా, లేకపోతే పని చేయించుకోవడంలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం విఫలమైందా? ఒక్కసారి ఆలోచించుకోండి. పని చేయించుకోవడంలో కాంగ్రెస్ పార్టీకి సహకరించడంలో ఐఏఎస్ ఒక అధికారి ఏ ప్రభుత్వం అయితే అధికారంలో ఉంటుందో ఆ పదవి, అది ఐఏఎస్ కావచ్చు, ఐపీఎస్ కావచ్చు, ఏ ప్రభుత్వ ఉద్యోగులైనా సరే, ఏ ప్రభుత్వ ఉద్యోగులైనా సరే, ఏ పార్టీ అధికారంలోకి వస్తే ఆ పార్టీ అధికారులు ఉన్న నాయకులకు సలహాలు సూచనలు ఇస్తూ ఇటు ప్రజలకు అన్యాయం జరగకుండా అధికారులకు సలహాలు సూచనలు ఇస్తూ ముందుకు సాగాలి. ఒకవేళ అధికారులు ఒకవేళ తప్పు చేసినట్టయితే వాళ్ళని శిక్షించే అర్హత మీకుంది. వాళ్ళ దగ్గర ఒకవేళ ఒక ఏదైనా ఒక ఎమ్మెల్యే కావచ్చు, మంత్రి కావచ్చు, వాళ్ళకి ఏదైనా పని నిమిత్తం ఏదైనా చేస్తే దాంట్లో సలహాలు సూచనలు ఒక ప్రభుత్వ అధికారి ఇస్తారు. మరి వాళ్ళను ప్రభుత్వ అధికారులను వినియోగించుకోవడంలో మీరెందుకు విఫలమవుతున్నారు? అంటే ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ఎప్పుడైతే రేవంత్ రెడ్డి ఏసీలో కూర్చున్నారు కలెక్టర్ అని చెప్పగానే మీరు కూడా రిలాక్స్ అవుతున్నారు ఐఏఎస్ అని చెప్పి చెప్తున్నారా? కానీ ఇది మీ ప్రభుత్వానికి మీకే వ్యతిరేకత వస్తుందని చెప్పేసి అర్థం ఆలోచించట్లేదా? మీ ప్రభుత్వంలో ఉండి మీ ఎమ్మెల్యే మీ అధికారంలో ఉన్నప్పుడే మీ కలెక్టరే పని చేయట్లేదు అనుకుంటే ఆ వ్యతిరేకత ఎవరికి వస్తుంది? ఆ కలెక్టర్ని పని చేయించుకోవడం చేత కావట్లేదు అని చెప్పేసి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కదా బదనం చేసేది. ఒక అధికారికి పని చేయించుకునే బాధ్యత ఒక నాయకులకు ఉంటుంది. మరి ఆ మాత్రం చిన్న విషయాన్ని తెలుసుకోకుండా మీరు ఈ విధంగా ఇష్టం వచ్చినట్టు వ్యాఖ్యలు చేసుకోవడం, మీరు వైరల్ అవ్వడం ఇదన్నది కరెక్ట్ కాదు. ఇక తెలంగాణ ఐఏఎస్ అధికారులపై సత్తుపల్లి కాంగ్రెస్ ఎమ్మెల్యే మట్ట రాగమయి వివాదాస్పద వ్యాఖ్యలు చేశారు. ఇక ఐఏఎస్ కావడానికి బాగా కష్టపడి చదివి జాబ్ రాగానే రిలాక్స్ అవుతారని సత్తుపల్లి కాంగ్రెస్ నేతల సమావేశంలో అన్నారు. దీంతో దేశ అత్యున్నత సర్వీస్ వ్యవస్థను కించపరిచారంటూ ఐఏఎస్లు మండిపడుతున్నారు. శనివారం నాడు సత్తుపల్లి కాంగ్రెస్ నేతల సమావేశంలో పాల్గొన్న ఎమ్మెల్యే రాగమయి పలు అభివృద్ధి పనుల గురించి రాష్ట్ర నేతలకు దిశానిర్దేశం చేశారు అని చెప్పేసి ఇక ఈ వార్త అయితే చూస్తున్నాం.